Hello viewers, నేను doctor Suma, consultant, 49 fertility centre, Vijayawada. So చాలామంది సంతానలేమి సమస్యతో బాధపడి వచ్చినప్పుడు పురుషులలో కామన్గా మేము చేసేది వీర్యకణాల పరీక్ష. సో వీర్యకణాల పరీక్ష చేసిన తర్వాత చాలామంది పురుషులలో ఈ మధ్య కౌంట్ అనేది జీరో రావడం, వాళ్ళు ఇచ్చిన శాంపుల్లో ఒక్క స్పర్మ్ కూడా కనపడకపోవడం, జీరో కౌంట్ ఉండడం అనేది ఈ మధ్య తరచూ చూస్తూనే ఉన్నాం. సో జీరో కౌంట్ ఉన్నప్పుడు azoospermia అని మేము రిపోర్ట్ ఇవ్వడం జరుగుతుంది. సో azoospermia రావడానికి కారణాలు ఏంటి అండ్ azoospermia వచ్చినప్పుడు మనం నెక్స్ట్ ఏం చేస్తే ప్రెగ్నెన్సీ రావడానికి అవకాశం ఉంది అనే దాని గురించి తెలుసుకుందాం. సో వీర్యకణాల పరీక్ష చేసినప్పుడు మనము కౌంట్, మొటిలిటీ, మార్ఫాలజీ అని మూడు పారామీటర్స్లో రిపోర్ట్ ఇవ్వడం అనేది మామూలుగా జరుగుతుంది. బట్ శాంపుల్ మేము మైక్రోస్కోప్ కింద చూసినప్పుడు ఒక్క స్పర్మ్ కూడా కనపడకపోతే మనము azoospermia డయాగ్నోస్ చేస్తాం. యూజువలీ మైక్రోస్కోప్ కింద పెట్టిన తర్వాత ఒక స్పర్మ్ కూడా కనపడకపోతే ఆ శాంపుల్ని ఒక్కసారి ప్రాసెసింగ్ చేస్తాం, సెంట్రిఫ్యూగేషన్ అనే ప్రాసెస్ చేస్తాం. ప్రాసెసింగ్ చేసిన తర్వాత మళ్ళీ ఎగ్జామిన్ చేసి అప్పుడు కూడా స్పర్మ్స్ లేవు అంటే మనం జీరో కౌంట్ అనే అనుకోవచ్చు. సింగిల్ శాంపుల్లో మనం జీరో కౌంట్ చూసి వాళ్ళని azoospermia అని యాక్చువల్లీ లేబుల్ చేయడానికి ఉండదు. ఇది మళ్ళీ ఒక 4 to 6 weeks తర్వాత రిపీట్ చేసి మళ్ళీ శాంపుల్లో కూడా జీరో కౌంట్ ఉంటే అప్పుడు ఖచ్చితంగా azoospermia అని డయాగ్నోస్ చేస్తాం. సో అజోస్పర్మియాకి కారణాలు ఏంటి అనే దానికి వస్తే అబ్స్ట్రక్టివ్ అండ్ నాన్ అబ్స్ట్రక్టివ్ బ్రాడ్గా డివైడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు వీర్యకణాలు ఉత్పత్తి అవుతున్నాయి బట్ బయటికి రావడానికి ఏదన్నా అడ్డు ఉంది అంటే అబ్స్ట్రక్టివ్ azoospermia అని అంటాం. ఉత్పత్తిలోనే ప్రాబ్లం ఉంది అంటే మనం నాన్ అబ్స్ట్రక్టివ్ azoospermia అని అంటాం. సో నాన్ అబ్స్ట్రక్టివ్ అజోస్పర్మియాకి కారణాలు చూసుకుంటే మనం మెదడు నుంచి కొన్ని హార్మోన్స్ అనేవి మనకి తక్కువ ఉండడం వల్ల, లేదా చిన్నప్పుడే బీజం నుంచి కణాల ఉత్పత్తిపై మనకి జన్యు లోపాల వల్ల ఏదైనా ప్రభావం పడి దానివల్ల, ఇప్పుడు క్లైన్ఫెల్టర్ సిండ్రోమ్, బైక్రోమోజోమ్ మైక్రోడిలీషన్, కొన్ని జెనెటిక్ ప్రాబ్లమ్స్ వల్ల కణాల ఉత్పత్తి జరగకపోవచ్చు. కొంతమందికి చిన్నప్పుడు ఏదైనా ఇన్ఫెక్షన్ వచ్చి బీజం అనేది ఎఫెక్ట్ అయ్యి దానివల్ల కణాల ఉత్పత్తి జరగకపోవచ్చు. బీజం అనేది మామూలుగా మగవాళ్ళకి పొట్టలో నుంచి బయటికి జారు ఉండాలి. సో కొంతమందికి ఈ కిందకి జారకుండా లోపలే ఉండిపోతే దానివల్ల బీజం ఎఫెక్ట్ అయ్యి ఆ హీట్ ఎక్కువ అవడం వల్ల కూడా మనకి జీరో కౌంట్ రావడానికి అవకాశం ఉంది. సో ఇలా నాన్ అబ్స్ట్రక్టివ్ రకరకాలుగా కాజెస్ అనేవి చూస్తాం. అబ్స్ట్రక్టివ్ అజోస్పర్మియాలో మనకి బీజంలో కణాలు ఉత్పత్తి జరుగుతుంది, కానీ ఇవి బయటికి వచ్చే దారిలో మనకి ఏదైతే బయటికి వచ్చే ట్యూబ్ ఉంటుందో అది ఎక్కడన్నా మనకి బ్లాక్ అవ్వడం వల్ల ఆ స్పర్మ్స్ అనేవి బయటికి రాకుండా ఉండి మనకి జీరో కౌంట్ లాగా తెలుస్తుంది. సో జీరో కౌంట్ ఉన్నప్పుడు మనం నెక్స్ట్ ఏం చేయగలం? సో ఇప్పుడు జీరో కౌంట్ ఉన్న వాళ్ళకి కూడా వాళ్ళ ఓన్ జెనెటిక్ మెటీరియల్, వాళ్ళ ఓన్ స్పర్మ్స్తో కూడా ప్రెగ్నెన్సీ రావడానికి టెక్నాలజీ అనేది బాగా అడ్వాన్స్ అయ్యి మనం ట్రీట్మెంట్స్ ద్వారా చేయగలుగుతున్నాం. సో వీళ్ళు ఖచ్చితంగా సర్జికల్ స్పర్మ్ రిట్రీవల్ అంటే బీజం నుంచి కణాలు తీసి టెస్ట్ ట్యూబ్ బేబీ ద్వారా వాళ్ళ ఓన్ జెనెటిక్ మెటీరియల్తో వాళ్ళకి ప్రెగ్నెన్సీ వచ్చే అవకాశం ఉంటుంది.
సో ఈ సర్జికల్ స్పర్మ్ రిట్రీవల్ చేసినప్పుడు స్పర్మ్స్ ఖచ్చితంగా దొరుకుతాయా? సో అందరికీ ఖచ్చితంగా దొరికే అవకాశం ఉండదండి. అబ్స్ట్రక్టివ్ azoospermia పేషెంట్స్లో స్పర్మ్స్ దొరకడానికి ఎక్కువ ఛాన్సెస్ ఉంటాయి. ఎందుకంటే వీళ్ళకి ఉత్పత్తి బాగానే జరుగుతుంది, బయటికి రావడానికి ప్రాబ్లం ఉంటుంది. సో మనం స్పర్మ్స్ బీజం నుంచి తీసినప్పుడు దొరకడానికి చాలా ఎక్కువ అవకాశం ఉంటుంది. అదే నాన్ అబ్స్ట్రక్టివ్ కాజెస్లో మనం చూసుకుంటే స్పర్మ్స్ దొరకడానికి అవకాశం కొంచెం తక్కువే ఉంటుంది. ఎక్కడో అక్కడక్కడ కొన్ని కొన్ని స్పర్మ్స్ ఏమన్నా ప్రొడ్యూస్ అయ్యేవి ఉంటే మనం ఒక్క సింగిల్ స్పర్మ్ దొరికినా కూడా మనం ఎంబ్రియో ఫామ్ చేయడానికి అవకాశం అనేది మనకి ఉంటుంది. సో నాన్ అబ్స్ట్రక్టివ్ అజోస్పర్మియాలో స్పర్మ్ రిట్రీవ్ చేసే ఛాన్సెస్ కొంచెం తగ్గుతుంది. అబ్స్ట్రక్టివ్ అజోస్పర్మియాలో మనము ఖచ్చితంగా స్పర్మ్స్ దొరకడానికి అవకాశం ఉంటుంది. సో యూజువలీ azoospermia ఉన్నప్పుడు అది అబ్స్ట్రక్టివా నాన్ అబ్స్ట్రక్టివా తెలుసుకోవడానికి హార్మోన్ టెస్ట్లు అవి చేస్తాము. బీజం సైజ్ ఎలా ఉందో చూసుకుంటాము. దాన్ని బట్టి దాదాపుగా ఇది ప్రాబ్లం అయి ఉండొచ్చు, వీళ్ళకి స్పర్మ్స్ రిట్రీవల్కి ఈ మాత్రం అవకాశం ఉండొచ్చు అని చెప్పి పేషెంట్కి కౌన్సిల్ చేసి సర్జికల్ స్పర్మ్ రిట్రీవల్ చేసి టెస్ట్ ట్యూబ్ బేబీకి వీళ్ళని కౌన్సిల్ చేస్తాం. సో zero sperm count ఉన్నా కూడా మీ ఓన్ జెనెటిక్ మెటీరియల్ తోటి, మీ ఓన్ స్పర్మ్స్ తోటి ప్రెగ్నెన్సీ రావడానికి మార్గాలు ఉన్నాయి. కాకపోతే ప్రాబ్లం ఏంటి తెలుసుకొని దానికి తగ్గట్టుగా ట్రీట్మెంట్ తీసుకోవడం మంచిది. ఇప్పుడు కొన్ని జనుపరంగా లోపాలు ఉండి మీకు జీరో కౌంట్ అయ్యి ఉంటే మీకు ఈసారి ఐవీఎఫ్ చేసినప్పుడు కూడా తయారైన ఎంబ్రియోది కూడా జెనెటిక్ టెస్ట్ చేసి ప్రొసీడ్ అవ్వడం మంచిది. ఎందుకంటే అది జెనెటిక్ ప్రాబ్లం అనేది నెక్స్ట్ జనరేషన్లో కూడా పాస్ ఆన్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. సో ప్రాబ్లం ఏంటో తెలుసుకొని దానికి తగ్గట్టుగా టెస్ట్ ట్యూబ్ బేబీ ద్వారా జీరో కౌంట్ ఉన్నా కూడా ప్రెగ్నెన్సీ రావడానికి అవకాశం ఉంటుంది. Thank you.